అందరికీ నమస్కారం అండి. మరి ఇరవై ఎనిమిదో తారీఖున మరి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు విజయవాడ మంగళగిరి జనసేనపార్టీ ఆఫీసులో మరి ఆ రోజు గ్రీవెన్సీ ఏర్పాటు చేశాం. మరి నేను కూడా అక్కడ ఉండి మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన కోరిక మేరకు మరి అక్కడ ఉండి ఎవరైతే సమస్యలు ఉన్నాయో ఆ అర్జీలు కూడా తీసుకుని ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగానే మరి ఆ రోజు ఆ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి నరసాపురం నియోజక ప్రజలందరికీ కూడా మీకు ఏదన్నా సమస్య, ఒక తీవ్రమైన సమస్య ఉన్నప్పుడు మీ సమస్యని రేపు పొద్దున్న మీరు అక్కడ మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గరకు వస్తే కనుక మరి ఆ సమస్యని మరి కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి అవసరమైతే ఆ సమస్య పరిష్కరించే విధంగానే మరి ఆ రోజు కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకుని మరి సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నియోజక ప్రజలందరినీ కూడా. నమస్కారాలు అందరికీ. ఓకే, అందరికీ నమస్కారం.